హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees news channel. Friends, ఈరోజు రేపు బ్యాంకులకు సెలవు. ఈ నెలలో ఇంకా ఎన్ని రోజులు బ్యాంకులు పనిచేయట్లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ 4వ తారీఖున మహావీర్ జయంతి సందర్భంగా నేడు పలు ప్రాంతాల్లో బ్యాంకులు పనిచేయవు. పలు రాష్ట్రాల్లో బ్యాంక్ హాలిడే ఉంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ బ్యాంకులు రెండూ కూడా క్లోజ్లోనే ఉంటాయి. Reserve Bank of India bank holiday calendar ప్రకారం చూస్తే ఏప్రిల్ 4న మహావీర్ జయంతి సందర్భంగా బ్యాంక్ సెలవు ఉంటుంది. అలాగే ఏప్రిల్ 5న బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా హైదరాబాద్లో కూడా బ్యాంక్ హాలిడే ఉంది. అందువల్ల ఈ విషయాన్ని కస్టమర్లు గుర్తుంచుకోవాలి. ఇంకా ఏప్రిల్ 7న గుడ్ ఫ్రైడే ఉంది. అందువలన ఆ రోజు కూడా బ్యాంకులు పనిచేయవు. అలాగే ఏప్రిల్ 14న బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉంది. ఆ రోజు కూడా బ్యాంక్ హాలిడే ఉంటుంది. ఏప్రిల్ 15 కూడా బెంగాలీ న్యూ ఇయర్ కారణంగా బ్యాంక్ హాలిడే ఉంది. ఇక ఏప్రిల్ 18న సాబ్ ఐ ఖాదర్ సందర్భంగా బ్యాంకు సెలవు. ఏప్రిల్ 21న రంజాన్, అప్పుడు కూడా బ్యాంకులు పనిచేయవు. ఏప్రిల్ 22న రంజాన్ సందర్భంగా బ్యాంకులు సెలవు. కాగా బ్యాంక్ సెలవులు అనేది రాష్ట్రం ప్రాతిపదికన మారుతూ ఉంటాయి. అందువల్ల మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే బ్యాంకులకు ఆదివారం, సెకండ్ సాటర్డే, నాలుగో శనివారాలు కూడా హాలిడే. అందువల్ల వీటిని కూడా కలుపుకుంటే బ్యాంకులకు ఇంకా ఎక్కువ హాలిడేస్ ఉంటాయనే చెప్పవచ్చు. అయితే బ్యాంకు సెలవులు ఉన్నా కూడా ఆన్లైన్లో బ్యాంకింగ్ సేవలు పొందవచ్చు. మొబైల్ బ్యాంకింగ్, UPI సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. మొత్తం మీద ఈ నెలలో అయితే బ్యాంకులకు హాలిడేస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.